నమస్తే, welcome to Aadhan. నమస్తే బాలకోటయ్య గారు.
నమస్తే.
బాలకోటయ్య గారు, రేపు 17వ తారీఖు, డిసెంబర్ 17వ తారీఖుకి మూడు రాజధానుల ప్రకటన జగన్మోహన్ రెడ్డి చేసి 4 సంవత్సరాలు పూర్తవుతుంది. సో ఆయన ప్రకటన అయితే చేశాడు, కానీ ఇంతవరకు ఆ మూడు రాజధానులు అనేవి ఆచరణ రూపం దాల్చలేదు. అట్ the same time ఉన్నటువంటి రాజధాని అమరావతి కూడా కునారెళ్ళిపోయినటువంటి పరిస్థితి. సో మరి ఈ సందర్భంగా మీరు నిరసన కార్యక్రమాలని మళ్ళొక్కసారి మరొక ఉద్యమ స్థాయిని తెలియజేసే విధంగా కొన్ని కార్యక్రమాలకైతే రూపకల్పన చేశారు. అట్ the same time ఇంకొక 4 నెలలు ఓపిక పట్టండి, ఈ ప్రభుత్వం ఎలాగో పోతుంది, మన ప్రభుత్వం ఎలాగో వస్తుంది, మళ్ళీ అమరావతి రాజధానిగా, ఏకైక రాజధానిగా, శాశ్వత రాజధానిగా విరాజిల్లుతుంది, కంగారుద్దని చెప్పేసి ప్రతిపక్షాలు సరే తమ వంతు ప్రయత్నం ఏదో వాళ్ళు చేస్తున్నారు. సో ఈ మూడు ముక్కల ఆట కానివ్వండి, ప్రస్తుత పరిస్థితి కానివ్వండి, మీ కార్యక్రమాల గురించి ఏం చెప్తారు?
కిషోర్ గారు, ప్రపంచ వింతల్లో 8వ వింతైన ఒక వింతని ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ఏలుబడిలో మనం చూసాం. అదేమిటి అంటే ఒక రాష్ట్రానికి 3 రాజధానులు ఉంటాయి అనే వింత. డిసెంబర్ 17వ తారీఖున ఆయన అధికారం చేపట్టిన 6 నెలలకే చక్కని పల్లెసీమలో రోజువారీగానే వాళ్ళ వాళ్ళ భోజనాలు చేసి టీవీలు చూసుకుంటూ ప్రశాంతంగా ఉన్న రాజధాని గ్రామాలు జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభలో మైకి తీసుకొని 3 రాజధానుల ప్రకటన చేసిన మరుక్షణమే భూములిచ్చిన 28,000 మంది రైతుల గుండెల్లో గుణపాలు దిగాయి. ఆంధ్రప్రదేశ్ అంతటా ఆలోచన పరులు, మేధావులు ఏమిటి ఈ ముఖ్యమంత్రి 3 రాజధానులు అంటున్నాడు, దీని వెనక కుట్ర ఏంటి, ఎందుకు 3 రాజధానులు అనే ప్రశ్న లేవనెత్తింది. ఆనాడు మొదలుపెట్టిన ఉద్యమం 1400 రోజులుగా ఎన్నో వేదనలతో, చెరలతో, అలసటతో, ఆవేదనతో, కన్నీటితో, మహిళల రక్తాలతో, అరెస్టులతో, ఘీంకారాలతో ఉద్యమం సాగుతున్న విషయం మీకు తెలుసు. మీరు ఎన్నోసార్లు మాట్లాడుంటారు. అది మహాప్రస్థానం దేవస్థానం వరకు, అటు అరసవల్లి వరకు తొడలు కొట్టటాలు, మహిళలను తిట్టటాలు, పెయిడ్ ఆర్టిస్టులు అంటాలు, భూములు ఇచ్చిన నేరానికి రైతులు మహిళలేమో భూములు ఇచ్చాం రోడ్డును పడ్డామని వాళ్ళు ఎక్కి ఎక్కి వేడుస్తుంటే, నిరసన ఉద్యమాలు చేస్తుంటే వాళ్ళకి కమ్మలని, పెయిడ్ ఆర్టిస్టులని, తెలుగుదేశం మనుషులని ఈ విధంగా మా అందరి మీద దాడి చేశారు. ఆఖరికి వెరసి ఏమైంది? రాజధాని ఏమో అడవిగాసిన వెన్నెలయ్యింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ అడవిలోనే పెద్ద ఎత్తున ఆయన గోడలు నిర్మించుకొని పరదాల చాటున అక్కడి నుంచే పరిపాలన చేస్తున్నాడు.
ఎప్పటికీ కూడా రాజధానిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పచ్చి అబద్ధాలు. అసలు నిజానికి సిగ్గు లజ్జ ఉంటే ఏ మనిషి ఇన్ని అబద్ధాలు ఆడడు. న్యాయస్థానానికి ఏం చెప్పాడు? మేము 3 రాజధానుల బిల్లును వెనక్కి తీసుకున్నామని చెప్పాడు. సిఆర్డిఏ రద్దు బిల్లును వెనక్కి తీసుకున్నామని చెప్పాడు. న్యాయస్థానం తీర్పిచ్చింది, మీరు రాజధానిని మార్చే హక్కు లేదు, ఒక మార్చాలి గీర్చాలనుకుంటే కేంద్ర విభజన చట్టాన్ని సంప్రదించాలని. హైకోర్టు ఇచ్చిన దాని మీద స్టేకి వెళ్ళాడు. 10 సార్లు అడిగాడు, స్టే ఇవ్వటం కుదరదు అని అంది. మళ్ళీ నేను ఋషికొండకు పోతున్నాను అంటున్నాడు. ఋషికొండకు నువ్వు ఎలా పోతావు, ఏం కార్యాలయాలు తీసుకెళ్తున్నావు? నిన్న హైకోర్టు అడిగితే మేము ప్రభుత్వ కార్యాలయాలను ఇప్పటికిప్పుడు తరలించడం లేదు అంటున్నాడు. ఇప్పటికిప్పుడు తరలించడం లేదంట, మరి ఎప్పుడు తరలిస్తావు? మళ్ళీ కోర్టు చెప్పాలి. అన్ని దొంగ ఆటలే, అబద్ధాలే. ప్రజలకు ఏం చెప్తున్నావు? నేను 3 రాజధానులు తెచ్చేస్తున్నాను, నేను విశాఖపట్నం వచ్చేస్తున్నాను అని ఉత్తరాంధ్ర ప్రజలకి నమ్మించి మోసం చేస్తున్నారు.
ఇప్పుడు రిషికొండ కూడా కట్టేటప్పుడు ముఖ్యమంత్రి కోసం కట్టట్లేదు, లేదంటే ముఖ్యమంత్రి ప్రభుత్వ కార్యాలయాల కోసం కట్టట్లేదు, ఏదో మరో రకమైనటువంటి కార్యకలాపాల కోసం కడుతున్నారు తప్ప మేము ముఖ్యమంత్రి కోసం ఏం కట్టలేదని అప్పుడు చెప్పారు. తేరా చూస్తే అంతకు మించినటువంటి కార్యాలయం ఇంకేదీ లేదు, అంతకు మించినటువంటి ప్యాలెస్ ఇంకేదీ లేదు, అక్కడే ముఖ్యమంత్రి ఉండాలని చెప్పేసి అధికారులందరూ నివేదికిస్తారు.
అదే వచ్చింది చిక్కు కిషోర్ గారు. 2019లో ముఖ్యమంత్రి కాకముందు అందరితో పాటు అమరావతిని జగన్మోహన్ రెడ్డి గారు కూడా అమ్మ అని పిలిచాడు. అధికారం వచ్చి ముఖ్యమంత్రి అవ్వంలోనే అమరావతి అమ్మని కాస్త నీ అమ్మ అని పిలిచాడు. ఇంతే తేడా, ఇంతే తేడా. మొదట అమ్మని పిలిచాడు, తర్వాత నీ అమ్మని పిలిచాడు. దీన్ని ప్రజలకి నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు. రేపు మేము డిసెంబర్ 17వ తారీఖున అభినవ tughlaq day జరపబోతున్నాం. ప్రతి ఏడా డిసెంబరు 17న tughlaq day పాటిస్తాం. అంటే ఆ రోజు ఢిల్లీ సుల్తాను తుగ్లక్ అనే రాజు కనుక రాజధానిని నెత్తిన పెట్టుకుని అలహాబాద్ నుంచి మళ్ళీ ఢిల్లీకి ఎలైనా వచ్చాడు. ఈయన కూడా అలాగనే రాజధానిలో కనుక పిల్లి కనుక సంకన పెట్టుకొని 7 చోట్ల పిల్లల్ని మార్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి మారుస్తున్న విధానానికి నిరసన కార్యక్రమాలు డిసెంబర్ 17 చేయబోతున్నాం. చాలా బాధాకరమైన విషయం, రాజధాని అమరావతి మీద గొంతు నొక్కటం. ఆయనకు అవగాహన ఉండి చేశాడో పగతో చేశాడో నాకు తెలియదు, కానీ అమరావతిని హత్య చేయటం మూలానే రాష్ట్రం కుదేలి. అమరావతి యొక్క విధ్వంసం చూసిన తర్వాత ఏ పారిశ్రామికవేత్త ఆంధ్ర రాష్ట్రం వైపు కన్నెత్తి చూడటానికి కూడా సాహసం చేయలేదు, ఎవడో రావటానికి ఇష్టపడలేదు.
ఖచ్చితంగా.
ఈ రోజున అమరావతిలో 36 ప్రభుత్వ జీవోల ద్వారా 36 కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను మేము ఆహ్వానిస్తే వాటన్నిటినీ ఆపేశాడు. 2000 కోట్ల రూపాయలతో ఎర్రిపాలెం దగ్గర నుంచి అమరావతికి రైల్వే లైన్ శాంక్షన్ అయితే దాన్ని ఆపేశావు. ఎక్కడా ఏమీ లేదు, ఎక్కడా ఏమీ లేదు. అక్కడ పనిచేస్తున్న భవన నిర్మాణ కార్మికులు 40,000 మంది దాకా నువ్వు వెళ్ళగొట్టావు. కాబట్టి ఛిద్రం చేశావు. ఆఖరికి రాజధాని గ్రామాల ప్రజలు కూడా వలసపోతున్నారు బతుకు తెరువుకు, ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు. ఇలాంటి యొక్క క్షుద్ర రాజకీయం చేయటం వలన అమరావతి ఇబ్బంది పడిపోయింది. ఇంకో మాట కూడా చెప్తున్నా, అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రభుత్వ పరిపాలన మీద వ్యతిరేకంగా గేంకారం వినిపించింది కూడా తొలిసారిగా అమరావతి ఉద్యమకారుడే, అమరావతి మహిళలే, మాలాంటి దళిత బహుజన కులాలే. ఆయన ప్రభుత్వ పతనం అయ్యింది కూడా మా ఉద్యమంతోనే. రేపొద్దున ఆయన వణికినా వణికించినా పారదోలినా దిగిపోయినా దానికి ఓంకారము శ్రీకారము అమరావతి ఉద్యమం అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. కాబట్టి ఇలాంటి రాజధానిని రాజకీయం చేసి ఏదో 3 రాజధానులు తెస్తాను అని ఇప్పటికీ అదే మాట. ఇప్పటికీ మేము ఉత్తరాంధ్ర వస్తున్నాము, మేము ఇది వికేంద్రీకరణ ద్వారా అభివృద్ధి చేస్తాము. ఒక పక్కనేమో వందల వేల కొలది ఓట్లు తొలగిస్తున్నారు, ఒక పక్కనేమో రాజకీయంగా ఉన్న అభ్యర్థుల్ని ఆ స్థానం నుంచి ఒకరిని ఈ స్థానం నుంచి చేర్పులు మార్పులు చేస్తున్నారు. ఎవడికి సీటు వస్తుందో తెలియదు, ఎవడికి సీటు చిరిగిద్దో తెలియదు. ఆ పరిస్థితిలో రాజకీయ పార్టీ ఉంది. అంటే ఈయన అనుకున్నది పైకి గంభీరంగా ఇప్పుడు నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ అని ఇటువంటి మాటలు చెప్పి దానికి సంబంధించిన ఎస్సీలను ఎస్టీలను కూడా కుదేలు చేసి ఉపాధి లేకుండా చేసి ఒక పెద్ద రాజకీయ నాటకం ఆడుతున్నారు. కాకపోతే మేమనేది ఏంటంటే ఇలాంటి యొక్క వికృత పరిపాలన ప్రజలు మళ్ళీ ఆకర్షిస్తారు, మళ్ళీ దాన్ని ఆహ్వానిస్తారని అయితే నేనైతే ఎట్టి పరిస్థితుల్లో విశ్వసించను. ఇప్పటికే చాలా ఇబ్బందికరమైన వాతావరణంలో ఉంది రాష్ట్రంలో. ఒకవైపు ప్రజలందరూ కూడా ఆయా రాష్ట్రాల్లో కర్ణాటక తెలంగాణ మార్పు దిశగా ఓటర్లు తీర్పిస్తున్నారు. ఈ తీర్పు ఆంధ్రప్రదేశ్ ఓటర్లు కూడా చైతన్యం కలుగుతుంది. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు అమరావతి మీద చేసిన పాపాలకి, శాపాలకి, దారుణాలకి, పగకి, రంపపు కోతలకి పశ్చాత్తాపడే రోజు ఒకటి వస్తుంది.